Hey guys, welcome to my channel Ribka Nagesh vlogs. అందరికీ హ్యాపీ సండే. సో ఇది వచ్చేసి మా ఊర్లో ఉన్న డ్రాగన్ తోట అండి. సో ఇదేంటంటే యాక్చువల్గా అందరికీ తెలిసిన ఫ్రూటే, అందరికీ తెలిసిన చెట్లే అండి ఈ డ్రాగన్ చెట్లు. కానీ అందరూ వీటిల్ని పెంచలేరండి, అందరికీ తెలుసు. కానీ ఈ హార్వెస్టింగ్ వరకు అంటే ఈ సాగు చేయడం పంటలు మ్యాక్సిమం అందరు చేయరు కదా. సో మాది వచ్చేసి చాలా అట్టడుగు విలేజెస్ అంటారు కదండి, అలాంటి ఒక మారుమూల గ్రామం అండి. సో అట్లాంటి ఒక విలేజ్లో ఇలాంటి ఒక తోట సాగు చేయడం అనేది నిజంగా చాలా గ్రేట్ అండి. అందుకే సో ఒక వీడియో చేద్దాము అని అనిపించింది. సో అందుకే మొత్తం షూట్ చేశానండి. చూడండి అవిగోండి మొత్తం అవి డ్రాగన్ చెట్లేనండి మొత్తం. సో చెట్లు అయితే చాలా ఉన్నాయండి, మొత్తం తోట కదా. కాకపోతే నేను అన్నీ షూట్ చేయలేదు, తోట మొత్తం నేను షూట్ చేయలేదండి. విషయం ఏంటంటే అవి ఫ్రూట్ ఇప్పుడు కోసారండి, ఇంతకుముందు మొత్తం పండినాయి. సో తోట యజమాని గారండి, యాక్చువల్గా ఈయన మా మామయ్యనండి. హలో మామయ్య, thanks, నేను అడగగానే వెంటనే ఒప్పుకున్నారు వీడియో తీసుకోవడానికి. చాలా హార్డ్ వర్క్ అండి, వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు నిజంగా. ఎందుకంటే ఇవి మామూలుగా మేమేదో షూట్ చేసుకోవడానికి ఏదో అట్లా వెళ్ళి షూట్ చేసుకొని వచ్చాం, కానీ ఇవన్నీ సాగు చేయడం అనేది చాలా కష్టం అండి. యాక్చువల్గా వాళ్ళిద్దరూ మా మా మామయ్యనండి, తను ఆ మామయ్య అత్తమ్మ వాళ్ళు చాలా కష్టపడతారండి. యాక్చువల్గా వాళ్ళు రోజులో, అదిగోండి మా ఊరి కొండ దూరంగా కనిపిస్తుంది. సో వాళ్ళైతే రోజులో సగం టైము ఈ తోటకే వాళ్ళు కేటాయిస్తారండి. అదిగోండి మొత్తం డ్రాగన్ చెట్లు, మధ్యలో జామ చెట్లు ఉన్నాయండి ఆల్టర్నేట్గా. అంటే కొన్ని అవి మధ్యలో కొన్ని శ్రీగంధం చెట్లు కూడా ఉన్నాయండి. అవిగోండి మధ్యలో శ్రీగంధం చెట్లు, డ్రాగన్ చెట్లు, జామ చెట్లు, ఇవి మూడు ఆల్టర్నేట్గా ఒక చోట ఉన్నాయండి. ఇదిగో పక్కనే వరేసారండి. అదిగోండి ఇదంతా వరి పక్కనే, ఆ తోట పక్కనే. ఇదిగోండి మొత్తం ఓవర్ వ్యూ. అదిగో దూరంగా మా ఊరు కొండ కనిపిస్తుంది చూడండి. అదిగోండి తోట మొత్తం, మధ్యలో కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి మొత్తం జామ చెట్లు, మధ్యలో కొబ్బరి చెట్లు అక్కడక్కడ.
డ్రాగన్ చెట్లు అండి మొత్తం. యాక్చువల్గా ఇవి ఫ్రూట్ ఉన్నప్పుడు నేను తీసుకోలేదండి. మామూలుగా చాలా బాగా కాస్తాయి. అదిగోండి జామ చెట్లు మధ్యలో, వీటికి కూడా ఆల్మోస్ట్ అన్నిటికీ కాయలు వచ్చినాయండి బాగా మంచిగా. ఇవి ఫ్రూట్ ఉన్నప్పుడు బాగా పండినాయండి, చాలా కాయలు వచ్చినాయి, హార్వెస్టింగ్ మంచిగా వచ్చింది. కానీ నేను అప్పుడు పిక్ తీసుకోలేదండి. ఇవి కాయలు మొత్తం కోసేశారు. అవి అవిగోండి చెట్లకి మొత్తం కాయలన్నీ కోసేశారండి. కాయలేమి ఇప్పుడైతే ఏం లేవు. నెక్స్ట్ టైము ఎప్పుడన్నా తీస్తే, అంటే మొత్తం ఫ్రూట్స్ అన్నీ పండిన తర్వాత చెట్టుకి ఫ్రూట్ ఉన్నప్పుడు ఈసారి మళ్ళీ ఒక వీడియో తీసి పెడతానండి. అదిగోండి, నిజంగా ఈ తోట పెంచడం అనేది నిజంగా ఒక పిల్లల్ని పెంచినట్టేనండి. ఎందుకంటే దానికి ఒక ప్రొటెక్షన్ ఇవ్వాలి, దానికి మొత్తం అంతా కలుపు తీపిచ్చడం, వాటర్ పెట్టడం, వాటికి మళ్ళీ ఎరువులు వేయడం చాలా కష్టమండి నిజంగా దాన్ని మెయింటైన్ చేయడం అనేది. ఇదిగోండి, ఇది మొత్తం మధ్యలో కొన్ని పండ్ల మొక్కలు కూడా ఉన్నాయండి. అది వన్స్ అగైన్ thank you మావయ్య, వీడియో అడగగానే ఒప్పుకున్నందుకు. నిజంగా చాలా మంచి పర్సన్ అండి, చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా పలకరిస్తారు, ఎవరికైనా మంచి రెస్పెక్ట్ ఇస్తారండి. ఈయన మా మావయ్యనండి. సో నా వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thank you, చాలా thank you and please subscribe to my channel.